చంద్రగ్రహణం జరుగుతుంది. నేను మీకు అర్థమయ్యేలా మళ్ళీ చెప్తున్నా. మనం భూమి మీద ఉన్నాం, డైలీ చంద్రుడిని చూస్తాం. చంద్రుడు వెన్నెల పూట తెల్లగా కనపడతాడు. ఎందుకు అనంటే సూర్యుని యొక్క కిరణాలు డైరెక్ట్గా చంద్రుడి మీద పడినప్పుడు భూమి మీద నిలబడిన మనము చంద్రుడిని చూస్తే తెల్లగా కనబడతాడు. అది మనం రెగ్యులర్గా చూసేదే. కానీ సూర్యుని యొక్క కిరణాలు చంద్రుడి మీద పడకుండా మధ్యలో భూమి వస్తుంది కాబట్టి భూమి మీదకి సూర్యుని కిరణాలు పడతాయి. అప్పుడు భూమి మీద ఉన్న నీడ చంద్రుడి మీద పడిద్ది. అప్పుడు చంద్రుడు ఎర్రగా కనబడతాడు. ఎర్రగా కనబడినప్పుడు చంద్రగ్రహణం అంటారు. ఈ చంద్రగ్రహణం జరిగినప్పుడు చంద్రుడు ఎర్రగా ఉంటాడు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఇలా ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను మీకు చెప్పే విషయం ఏంటి అని అంటే, ఒక విచిత్రమైన సంఘటన జరగబోతుందండి. సూర్యగ్రహణం వస్తే అన్యజనులు భయపడతారు, చంద్రగ్రహణం వస్తే ఇస్రాయేలీలు భయపడతారు. ఇస్రాయేలీలకు ఉన్న ఒక ప్రాబ్లం ఏంటి అని అంటే, ఆ వచనాలు బైబిల్లో డైరెక్ట్గా లేవు, కానీ ఇస్రాయేలీలకు ఉన్న ఒక ప్రాబ్లం ఏంటి అంటే, ఎప్పుడైతే ఈ చంద్రగ్రహణం జరిగిద్దో, ఎప్పుడైతే చంద్రుడు ఎర్రగా కనబడతాడో అప్పుడు వాళ్ళు పెద్దగా పట్టించుకోరు. కానీ అదే చంద్రగ్రహణము వాళ్ళు భూమి మీద వాళ్ళ పండగలప్పుడు వచ్చిందనుకోండి, వాళ్ళు కొంచెం సెంటిమెంటల్గా ఇబ్బంది పడతారు. మీకు అర్థమవుతుందా? ఈ భూమి మీద ఇస్రాయేలీలకి 7 పండగలు ఉన్నాయి అఫీషియల్గా. అవి కాకుండా ఇంకా ఎక్స్ట్రాగా కొన్ని పండగలు ఉన్నాయి. ఇస్రాయేలీలు భూమి మీద పండగ చేసుకునే టైం అప్పుడు ఆ పండగల కాలంలోనే చంద్రగ్రహణం జరిగితే, అప్పుడు గనక చంద్రుడు ఎర్రగా కనబడితే వాళ్ళకి ఏదో ఒక శోధన వచ్చిద్దండి. తప్పనిసరిగా శోధన వచ్చింది. నేను మళ్ళీ చెప్తున్నాను వినండి, 3 పాయింట్లు చెప్తున్నాను. ఇస్రాయేలీలు పండగ జరిగేటప్పుడు అదే కాలంలో చంద్రగ్రహణం గనక జరిగితే, ఆ చంద్రగ్రహణంలో చంద్రుడు ఎర్రగా కనబడితే ఇస్రాయేలీలకి ఏదో ఒక శోధన వచ్చింది. ఇలా ఇంతకుముందు జరిగిందా? జరిగింది. కాకపోతే అది ఎప్పుడు జరిగింది అని అంటే, ఒక సంవత్సరంలోనో 2 సంవత్సరాల కాలంలోనో 4 సార్లు అలా జరిగితే 4 సార్లు చంద్రగ్రహణం రావాలి. ఆ చంద్రగ్రహణం జరిగేటప్పుడు ఇశ్రాయేలీలు భూమి మీద పండగల కాలంలో జరగాలి. ఆ పండగల కాలంలో జరిగేటప్పుడు చంద్రుడు ఎర్రగా కనబడాలి. ఇలా జరిగింది అనుకోండి, ఇశ్రాయేలీలకి ఏదో ఒక శోధన వచ్చింది. సేమ్ ఇలాంటిది 1492వ సంవత్సరంలో జరిగింది. 1492, 1492వ సంవత్సరంలో జరిగింది. అప్పుడు ఇస్రాయేలీలు వాళ్ళ పండగ చేసుకుంటున్నారు. వాళ్ళ పండగ టైంలోనే చంద్రగ్రహణం జరిగింది. ఆ చంద్రగ్రహణంలో చంద్రుడు ఎర్రగా మారిపోయాడు. అప్పుడు ఇశ్రాయేలీలకు ఒక పెద్ద శోధన వచ్చింది. శోధన ఏంటో తెలుసా అండి? స్పెయిన్ దేశంలో ఇస్రాయేలీలు ఉన్నారు, యూదులు ఉన్నారు. మంచిగా ఇళ్ళు కట్టుకున్నారు, పొలాలు నాటుకున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళ జీవితం చాలా ప్రశాంతంగా జరుగుతుంది. కానీ 1492వ సంవత్సరంలో చంద్రగ్రహణం జరిగినప్పుడు వాళ్ళు పండగ చేసుకునే టైంలో, అప్పుడు పస్కా పండగ జరుగుతుంది. వాళ్ళు పండగ చేసుకునే టైంలో వెంటనే చంద్రుడు ఎర్రగా మారిపోయాడు. ఆ రోజు ఒక భయంకరమైన శోధన వాళ్ళకు వచ్చింది. వాళ్ళకు వచ్చిన శోధన ఏంటి అని అంటే, స్పెయిన్ దేశం యొక్క రాజులు వాళ్ళు ఒక శాసనాన్ని రిలీజ్ చేశారు. శాసనం ఏంటంటే, మా దేశంలో ఉన్న యూదులందరూ మా దేశాన్ని విడిచిపెట్టి వెంటనే వెళ్ళిపోవాలి. అప్పుడు 2 లక్షల మంది యూదులు స్పెయిన్ దేశంలో ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంటో చూడండి. వాళ్ళ ఇల్లు, వాళ్ళ పొలాలు, వాళ్ళ వ్యాపారాలు, వాళ్ళ బ్యాంకులు అన్నిటిని వదిలిపెట్టేసేసి ఖాళీ చేతులతో యూదులు స్పెయిన్ దేశాన్ని విడిచిపెట్టి పారిపోయారండి. ఎందుకంటే అక్కడ ఉంటే వాళ్ళు చంపేస్తారు. 2 లక్షల మంది యూదులు పారిపోయారు 1492వ సంవత్సరంలో. అది ఆలోచిస్తే ఎంత భయంకరమో తెలుసా అండి. వాళ్ళు ఎప్పుడో 1000 సంవత్సరాల నుంచి స్పెయిన్ దేశంలో ఉంటున్నారు. 1000 సంవత్సరాలుగా వాళ్ళ పితరులు అక్కడ ఇల్లు కట్టారు, బిజినెస్లు ఎస్టాబ్లిష్ చేశారు, పొలాలు నాటుకున్నారు, అంతా బాగుంది. సడన్గా ఈ చంద్రగ్రహణం జరిగింది. అదే టైంలో వీళ్ళ పండగ జరుగుతుంది. చంద్రుడు రక్తవర్ణంగా మారిపోయాడు. వీళ్ళకి శోధన వచ్చేసేసింది, వీళ్ళు పారిపోయారు. 2 లక్షల మంది వాళ్ళ కుటుంబాలతో వాళ్ళ ఐశ్వర్యం మొత్తం విడిచిపెట్టి అసలు చేతుల్లో రిక్తహస్తాలతో ఏమీ లేకుండా వాళ్ళు వెళ్ళిపోయారండి. ఎంత భయంకరమో తెలుసా? అది చాలా భయంకరమైన శోధన. 1492వ సంవత్సరంలో ఇలా జరిగింది. 1949వ సంవత్సరంలో సేమ్ ఇట్లాగే జరిగింది. అప్పుడు కూడా చంద్రగ్రహణం వచ్చింది. అప్పుడు చంద్రుడు ఎర్రగా మారిపోయాడు. అప్పుడు వీళ్ళు పండగ చేసుకుంటున్నారు భూమి మీద. వీళ్ళ పండగ టైంలోనే చంద్రగ్రహణం వచ్చింది, వీళ్ళ పండగ టైంలోనే చంద్రుడు ఎర్రగా మారిపోయాడు. అప్పుడు కూడా వీళ్ళకి ప్రాబ్లం వచ్చింది. ఆ టైంలోనే వీళ్ళు తమ దేశాన్ని కట్టుకున్నారు, వీళ్ళకు ఒక సొంత దేశం వచ్చింది. కానీ ప్రాబ్లం ఏమొచ్చింది అని అంటే అప్పుడు ఇండిపెండెన్స్ వార్ ఒకటి ప్రారంభమైంది. యుద్ధం, ఇశ్రాయేలీల మీద అన్య దేశాలు యుద్ధాన్ని ప్రారంభించారు. శోధన వచ్చింది, కానీ దేవుడు జయమిచ్చాడు. శోధన కాలం అయితే వచ్చింది, అలా జరిగింది. అది అయిపోయిన తర్వాత 1967వ సంవత్సరంలో వీళ్ళు పండగ చేసుకుంటున్నారు. వీళ్ళు ఈ భూమి మీద పండగ చేసుకుంటున్నప్పుడు అప్పుడు కూడా చంద్రగ్రహణం వచ్చింది. అప్పుడు కూడా చంద్రుడు రక్తవర్ణం అయ్యాడు, చంద్రుడు ఎర్రగా మారిపోయాడు. అప్పుడు ఒక యుద్ధం జరిగింది. దాన్ని 6 days war అంటారు. 6 రోజుల పాటు యుద్ధం జరిగింది 1967వ సంవత్సరంలో. ఇశ్రాయేలీల ప్రాబ్లం ఏంటి అని అంటే, వాళ్ళు ఈ భూమి మీద పండగ చేసుకునే టైంలో చంద్రగ్రహణం రాకూడదు. చంద్రగ్రహణం వచ్చినా చంద్రుడు ఎర్రగా కనబడకూడదు. వాళ్ళు పండగల కాలంలో చంద్రగ్రహణం వస్తే, చంద్రగ్రహణం వచ్చిన తర్వాత చంద్రుడు ఎర్రగా కనబడితే ఇశ్రాయేలీలకి ఏదో ఒక శోధన కాలం వస్తూ ఉంటుంది.